ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక శక్తివంతమైనటువంటి, మనస్సును ఎంతో ప్రభావితం చేసేటటువంటి, మనస్సులో ఆనందాన్ని, మనశ్శాంతిని, ఏదో తెలియనటువంటి శక్తిని నింపేటటువంటి ఒక దివ్యమైనటువంటి పద్యాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఇది మనకు నరసింహస్వామి శతకంలోని పద్యం, మొదటి పద్యం కూడా. దీన్ని ఒక్కసారి మీరు గమనించండి, తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్త వత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపాంతక శూర సాధురక్షక శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతలజాల పల్లవారుణపాద పద్మయుగల చారు శ్రీచందనగారు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత ధూరా. ఇదొక దివ్యమైనటువంటి పద్యం. ధర్మపురిలో శేషప్ప కవి అనేటటువంటి మహాకవి రాసినటువంటి శతకంలోని పద్యాలు ఇవి. అసలు మీరు గమనించండి, ఒకటి కాళహస్తీశ్వర శతకం, మరొకటి నరసింహస్వామి శతకం. ఈ రెండు శతకాలు కనుక మీరు చదివినట్లయితే మీకు ఎంత నాలెడ్జ్ వస్తుందంటే, ఎన్ని విషయాలు బోధపడతాయి అంటే, అసలు ఈ పద్యాలన్నిటిలో మీకు సమస్త సారం ఉంటుంది. భగవద్గీతలోని సారము, అలాగే మహాభారతం, ఇలాంటి దివ్యమైనటువంటి కావ్యాల్లో ఉండేటటువంటి సారం ఏదైతే ఉందో, ఇతిహాసాల్లో ఉండేటటువంటి సారం ఏదైతే ఉందో అదంతా నిక్షిప్తం చేస్తారు. ఎందుకంటే సహజంగా మనం ఈ రోజుల్లో జరిగేటటువంటి మానవులు సంసారంలో పడేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దీంట్లో చెప్పడం జరుగుతుంది కవి. అందులో ఈ యొక్క మొదటి పద్యం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడు నరసింహస్వామి అవపడిన ప్రతిసారి ఈ శ్లోకాన్ని నేను, ఈ పద్యాన్ని నేను ఖచ్చితంగా ఆయన ముందు నిలబడి స్మరించి ఆయనకు నమస్కారం చేసుకుంటాను. అది స్మరిస్తే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. అలాగే ఒక్కోసారి మనసుకు బాధ కలిగినప్పుడు కూడా, లేదా ట్రావెలింగ్ చేస్తూ ఉన్నప్పుడు, బైక్ మీద ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా నేను ఈ యొక్క పద్యాన్ని స్మరిస్తూ ఉంటాను. అంత శక్తిని ఇస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కళ్ళు మూసుకొని ఈ పద్యాన్ని కంఠస్థం చేసుకొని స్మరించినప్పుడు దాని యొక్క వైభవం తెలుస్తుంది. అసలు ఆయన రూపాన్ని మీరు గమనించవచ్చు. నరసింహస్వామి రూపాన్ని ఎంతో అద్భుతంగా వివరిస్తాడు దీంట్లో కవి. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర, దేవతల చేత అర్చించబడేవాడు, భక్తవత్సలుడు, ప్రహ్లాదుని కోసం సమస్త బ్రహ్మాండాలు నిండి వేరు ఎక్కడ చూపిస్తే అక్కడ రావాలనే ఉద్దేశంతో అంత సృష్టి అంతా తానే నిండిపోయి ఒక మహానారసింహ రూపాన్ని పొందాడు. భక్త వత్సల కోటి భానుతేజ, కోటి భానులు, కోటి సూర్యుల యొక్క తేజస్సు ఎలా ఉంటుందో అటువంటి దివ్యమైనటువంటి తేజస్సు కలిగిన వాడు. కంజనేత్రుడు, హిరణ్యకశపాంతకుడు, సాధువుల్ని రక్షించేవాడు, శంఖచక్రాల్ని ధరించినవాడు, ప్రహ్లాదుని పట్ల అపారమైనటువంటి ప్రేమతో తనని రక్షింపగా వచ్చినవాడు, పాపాన్ని ధ్వంసం చేసేవాడు, సర్వేశ్వరుడు, క్షీరసాగర శయనుడు, క్షీరసాగరంలో శయనించేటటువంటి దివ్యమైనటువంటి నారాయణ స్వరూపం. కృష్ణవర్ణం అంటే నీలి మబ్బు యొక్క వర్ణము కలిగిన వాడు, గరుత్మంతుని పక్షివాహనంగా గర్భమంతుని కలిగిన వాడు, పల్లవారుణ పాద పద్మయుగల శ్రీ చందనగారు చర్చితాంగా, చందనము చేత అర్చించబడేవాడు, చందనాన్ని అలుదుకున్నవాడు, దివ్యమైనటువంటి భూషణములు కలిగినవాడు, అలా ఎన్నో విధాలైనటువంటి అద్భుతమైనటువంటి ఆభరణాలని, శక్తులని నింపుకొని భక్తుల పట్ల అమితమైనటువంటి వాత్సల్యాన్ని కురిపిస్తూ వారిని అనుగ్రహించేటటువంటి ఆ యొక్క ధర్మపురి నివాసుడైనటువంటి ఆ మహానుభావుడైనటువంటి ఆ యొక్క లక్ష్మీనరసింహ స్వామిని నేను వేడుకుంటున్నాను, దుష్టుల్ని సంహరించేటటువంటి ఆ స్వామిని నేను వేడుకుంటున్నాను అంటూ చేసినటువంటి మొదటి శ్లోకం ఇది. ఈ యొక్క శ్లోకంలో మనకు ఆ స్వామిని యొక్క రూపాన్ని వర్ణిస్తూ, స్వామి యొక్క గుణాల్ని వర్ణిస్తూ చేశారనమాట. ఆ తరువాతి శ్లోకాల్లో చాలా విశేషమైనటువంటి పద్యాలని, పదాలని వాడుతూ ఎంతో స్ఫూర్తిని కలిగించేటటువంటి, జ్ఞానాన్ని కలిగించేటటువంటి పదాలతోటి మనకు భక్తిని ఇటు జ్ఞానాన్ని రెండింటిని అందించేటటువంటి ప్రయత్నం చేస్తాడు మనకు ఈ యొక్క శేషప్ప కవి. మనం నెక్స్ట్ వీడియోస్లో ఈ యొక్క పద్యాల గురించినటువంటి విశ్లేషణని, దాని అర్థాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పద్యం కావాలనుకునేవారు డిస్క్రిప్షన్లో నేను ఈ యొక్క పద్యాన్ని ఇస్తాను, అక్కడ చూసి మీరు దీన్ని నేర్చుకోవచ్చు.